హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, Air India విమానానికి పెను ప్రమాదం అయితే కనుక కొద్దిలో తప్పింది. ముఖ్యంగా పైలట్ అప్రమత్తతతో ఈ పెను ప్రమాదం తప్పిందని చెప్తున్నారు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు చూసినట్టయితే కనుక, విమానాల్లో వరుస సాంకేతిక సమస్యలు ప్రయాణికులను భయాందోళనకు గురిచేస్తున్నాయి. తాజాగా ఇవాళ ఉదయం ఎయిర్ ఇండియాకు చెందినటువంటి flight number AI A1887 flight Delhi నుంచి ముంబైకి టేకాఫ్ అయింది. అయితే కొద్దిసేపట్లోనే సాంకేతిక సమస్య కారణంగా మళ్ళీ వెంటనే ఢిల్లీకి తిరిగి వచ్చింది. కుడివైపు ఇంజన్లో ఆయిల్ ప్రెషర్ ఒక్కసారిగా తగ్గిపోయి జీరోకి చేరడంతో పైలట్లు అత్యవసరంగా విమానాన్ని వెంటనే వెనక్కి మళ్లించారు. ఈ బోయింగ్ 777-337ER విమానం తెల్లవారుజామున 3:20 ఢిల్లీలోని ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి ముంబైకి బయలుదేరింది. సమస్యను పైలట్లు ముందే గుర్తించడంతో పెను ప్రమాదం తప్పిందని చెప్తున్నారు. ప్రయాణికులు, సిబ్బంది సురక్షితంగా ఢిల్లీ ఎయిర్పోర్ట్లో దిగారు. అనివార్య పరిస్థితి వల్ల జరిగిన అసౌకర్యానికి ఎయిర్ ఇండియా విచారం వ్యక్తం చేస్తూ ప్రయాణికులకు క్షమాపణ చెప్పింది. అదేవిధంగా ముంబైకి వెళ్లేందుకు ప్రత్యామ్నాయ సర్వీస్ని ఏర్పాట్లు చేస్తున్నట్లుగా ఎయిర్లైన్స్ సిబ్బంది ప్రకటించారు. ఏమాత్రం పైలట్లు కనుక ముందు గుర్తించకపోయి ఉండున్నట్లయితే కనుక చాలా పెను ప్రమాదం అయితే జరిగేదని అయితే అంచనా వేస్తున్నారు. పైలట్ అప్రమత్తతో పెను ప్రమాదం తప్పిందని చెప్తున్నారు.